రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే కాటన్ సీడ్కి సంబంధించి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు గత వీడియోలో అయితే అనేక రకాల కాటన్ సీడ్స్ గురించి అయితే వివరించాను. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే లాంగ్ డ్యూరేషన్కి సంబంధించి కాటన్ సీడ్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో దాదాపుగా మనకు 150 నుంచి మనకు 180 రోజుల కాల వ్యవధిలో మనకు పంట అధిక దిగుబడినిచ్చే కొన్ని వెరైటీస్ని అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. సో ఇంతకుముందు ఒక వీడియోలో అయితే వీటికి సంబంధించి పార్ట్ 1 అయితే పెట్టాను. సో ఈరోజు వచ్చి వీడియో తీయడం వచ్చి పార్ట్ 2 అండి. సో ఈ వీడియోలో అయితే మనము ఒక దాదాపుగా ఒక 5 నుంచి 6 రకాల కాటన్ సీడ్స్ని, లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ని అయితే తెలుసుకుందాం. అదేంటంటే మనకు నీటిపారుదల సౌకర్యం ఉన్న ఉపయోగపడే ఈ సీడ్స్, అలాగే మనకు వర్షాధారంగా కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పేవైతే మనకు రెండు రకాలుగా అయితే పెట్టుకోవచ్చు. వర్షాధారంగా అయినా కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే నీటిపారుదల బోరు వసతి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. సో వర్షాధారంగా అయితే మనకు అనుకున్న టైంకి వర్షాలు అనేది సరిగా పడవు కాబట్టి మనకు అనుకున్నంత కాకుండా కొద్ది వరకు దిగుబడి అనేది మంచిగానే వచ్చే అవకాశం ఉంటుంది. సో అందులో మనకు ముందుగా తెలుసుకున్నట్లయితే ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో అలాగే వీడియోని అయితే ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చూస్తున్న వాళ్ళైతే దయచేసి లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. ఇంకా కాటన్కి సంబంధించి అలాగే వీడియోస్ అనేది మీకు తెలియజేస్తూనే ఉంటాను, పెస్టిసైడ్కి సంబంధించి కూడా. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. సో వీడియోలోకి వెళ్తే మనకు లాంగ్ డ్యూరేషన్కి సంబంధించి మొదటి ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ముందుగా అయితే మొదటిది వచ్చి మనకు ఈ మైకో వాళ్ళది బౌన్సర్ అండి. సో మనకి బౌన్సర్ అనేది మనకు ఒక లాంగ్ డ్యూరేషన్ సీడ్ అండి. సో మనకు దాదాపుగా ఒక 150 నుంచి 180 రోజుల వరకు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. మనకు మధ్యస్థంగానూ ఉంటుంది, లాంగ్ డ్యూరేషన్గాను ఇది ఉంటుంది. దాదాపుగా లాంగ్ డ్యూరేషన్ క్రాపే అనే దీన్ని అనుకోవచ్చు. సో కాయ సైజు వచ్చి మనకు లావు సైజుగా ఉంటుంది, కొంచెం మీడియంగాను అంత లావు కాకుండా లావుగానే ఉంటుంది. సో ఇది వచ్చి మనకు దాదాపుగా 20 క్వింటాలకు పైగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా బోరు వసతి నీళ్లు సౌకర్యం ఉంటేనే మనకు మంచి అనుకున్నంత దిగుబడి దీని నుంచి మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దీన్నైనా కూడా వేసుకోవచ్చు, మనం సరైన విత్తనంగా చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ సీడ్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ప్రవర్ధన్ కంపెనీకి చెందిన రేవంత్ అండి. సో మనకి రేవంత్ అనేది సీడ్గా the best సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ఈ రేవంత్ అనే సీడ్ను కూడా ఎక్కువగా సాగు చేస్తున్నారు రైతులైతే. సో ఈ రేవంత్ అనేది కూడా మనకు మీడియం డ్యూరేషన్ గాను అలాగే లాంగ్ డ్యూరేషన్ గాను వస్తుంది. సో ఇది మనకు తొందరగా తీసేయాలనుకుంటే రెండో పంట వేసుకోవాలనుకుంటే కూడా కొద్ది వరకు ముందుగా వేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మే నెలలోనే మనం నాటుకుంటే రెండో పంట వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. సో ఇది రెండు రకాలుగా అయితే ఉపయోగపడే అవకాశం ఉంటుంది. రేవంత్ అనేది కూడా మనకు నీటిపారుదల సౌకర్యం కింద మంచిగా మెయింటైన్ చేసుకుంటే రైతు దాదాపుగా 20 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అంతకు మించి కూడా తీసిన రైతులు ఈ రేవంత్ సీడ్తో అంతకు పైగా దిగుబడి తీసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది రైతులు అయితే. సో ఈ రేవంత్ అనేది కూడా బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది కూడా మనకు ఎంఆర్పి ధరకే లభించడం జరుగుతుంది. సో ఈ సంవత్సరంలో మనం ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి సీడ్ అనేది కూడా మనకు ఎంఆర్పి ధరకైతే లభించడం జరుగుతుంది. సో చాలా సంవత్సరాల క్రింద గత సంవత్సరంతో పోలిస్తే మనకు కొన్ని కాటన్ సీడ్స్ని అయితే బ్లాక్లో అయితే లభించేవి. సో ఎక్కువ రేటు పెట్టి కొనాల్సి వచ్చేది మనం ఏ సీడ్ అయినా వేయాలనుకుంటే. సో ఈ సంవత్సరం అయితే ఏ సీడ్ అయినా కూడా కొద్ది వరకు మనకు ఎంఆర్పి ధరకి లేక ఎంఆర్పి ధర కన్నా తక్కువకే అయితే మార్కెట్లో అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఏ సీడ్ అయినా మీరు వేయాలి, నేను చెప్పినవే కాకుండా మీకు ఏ సీడ్ అయినా వేయాలనుకుంటే కూడా మనకి ఈ సంవత్సరం వేసుకోవచ్చు. దాని దిగుబడి అనేది ఎంత వస్తుంది అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే విత్తనాల ధరలు అయితే ఈ సంవత్సరం తక్కువగా ఉన్నాయి గత సంవత్సరంతో పోలిస్తే. సో ఇది కాకపోతే మనం రేవంత్ అనే సీడ్ కూడా బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది కూడా మంచి దిగుబడి వస్తుంది. అన్ని రకాల రసం పీల్చు పురుగులను అయితే తట్టుకోగలదు. ఇది కూడా మనకు తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమనైనా కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ నూజివీడు కంపెనీకి చెందిన సూపర్ బంటి అండి. సో మనకి ఈ సూపర్ బంటి అయితే స్వయంగా నేను వేసి చూశాను. సో గత సంవత్సరం అనేది వేసాను ఒక 2 ఎకరాలకు పైగా. సో ఇది వచ్చి మనకు మంచి దిగుబడి అయితే వస్తుందన్న. చెట్టుకు దాదాపుగా నేను మంచిగా మెయింటెనెన్స్ స్ప్రే చేసేయడం, స్ప్రేయింగ్స్ టైంకి అలాగే అందించడం వల్ల దాదాపుగా 20 క్వింటాలు ఖచ్చితంగా వస్తుందన్న దిగుబడి అయితే. ఇది వచ్చి నేను స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇంతలో ఈ సూపర్ బంటి అనేది కూడా మంచి సీడ్గా చెప్పుకోవచ్చు. సో వర్షాధారంగా పెట్టుకోవచ్చు, అలాగే మనకు నీటి బోరు సౌకర్యం ఉంటే కూడా దీన్ని పెట్టుకోవచ్చు. సో నీటి పారుదల సౌకర్యం ఉంటే మనకు అనుకున్నంత దిగుబడి దీని నుంచి ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. సో ఈ రైతులు వర్షాధారంగా పెట్టుకుంటే కొద్ది వరకు అనుకున్నంత టైంకి వర్షాలు అనేది రాక కొంచెం వచ్చిన టైంలో పూత పిందె రాలిపోయి దిగుబడి అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రైతులైతే గమనించుకోగలరు. ఈ సూపర్ బంటి అనేది నూజివీడు సూపర్ బంటి కూడా మనకు రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులను కూడా కంట్రోల్లో ఉంచి కొద్ది వరకు నియంత్రించుకోగలదు. సో ఇదైనా కూడా వేసుకోవచ్చు, మంచి దిగుబడి వస్తుంది. ఇది వచ్చి మనకు చెట్టుకు చెట్టుకు దూరం అయితే డిస్టెన్స్ పెట్టుకోవాలి. సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. వచ్చిన ప్రతి కొమ్మకు 8 నుంచి 9 10 పిందెల వరకు వచ్చే అవకాశం ఉంటుంది ప్రతి కొమ్మకైతే. నేను చూశాను, ఈ సీడ్ అయితే పెట్టి చూశాను కాబట్టి మీకు ఇంతలా చెప్తున్నాను. సో ఈ సీడ్ ఈ ఇయర్ అయితే నేను ఈ నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్ అయితే ఈరోజు ఈ సంవత్సరం సాగు చేయడం జరిగింది. అలాగే మనకు క్రిస్టల్ వాళ్ళది 369 ఒకటి సాగు చేయడం జరిగింది. సో అవి కూడా ఏ విధంగా వస్తున్న, మనకు మొక్క ఏ విధంగా ఉంది, బ్రాంచ్ దిగుబడి ఏ విధంగా వస్తుంది అనేది కూడా మీకు వీడియోస్లో అయితే ముందు ముందు తెలియజేస్తూనే ఉంటాను. సో వాటి గురించి కూడా ఈ సంవత్సరం అయితే చూస్తాము. ఈసారి మనం మొత్తానికైతే సాంకేత్ కానీ లేకపోతే 369 కూడా ఈ సంవత్సరమే సాగు చేస్తున్నాము. సో ఏ విధంగా వస్తుందో కూడా ఖచ్చితంగా అయితే తెలుసుకుందాము. సో మనం మూడో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ముందుగా అయితే ఈ శ్రీ సత్య వాళ్ళది గాయత్రి గోల్డ్ అండి. మనకు ఇది వచ్చి మీడియం డ్యూరేషన్ ఉంటుంది, అలాగే లాంగ్ డ్యూరేషన్ కింద వస్తుంది. ఈ గాయత్రి గోల్డ్ వల్ల కూడా మనం ముందుగా మేలోనే నాటుకుంటే మనకు రెండో పంట వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది గాయత్రి గోల్డ్ అనేది కూడా. సో చాలామంది రైతులు మా ఏరియాలో అయితే ఎక్కువగా దీన్నే సాగు చేయడం జరుగుతుంది. సో నేనైతే ఓ సంవత్సరం ఒకటి ట్రై చేస్తూనే ఉంటాను. సో ఎక్కువగా అయితే ప్రతి సంవత్సరం నేను వేసేది సూపర్ బంటినే. ఈసారి మాత్రం సూపర్ బంటి వేయలేదు. నేను ఏ వెరైటీ కొత్తది వేసుకున్నా ఖచ్చితంగా అయితే సూపర్ బంటి ఒక ఎకరం అయితే పెట్టుకునేవాడిని. సో ఈ సంవత్సరం చూద్దామనే ఉద్దేశంతో రెండు రకాల సీడ్స్ అయితే పెట్టుకున్నాను. సో గాయత్రి గోల్డ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది వచ్చి మనకు మీడియం కాయ సైజు ఉంటుంది.
సో మంచిగా మెయింటైన్ చేసుకుంటే సరైన స్ప్రేయింగ్స్, అలాగే మనకు మంచిగా స్ప్రేయింగ్ చేసుకుని మంచి దిగుబడి తీయాలంటే 20 క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది గాయత్రి గోల్డ్ అనేది కూడా, బోరు నీటి సౌకర్యం ఉంటే మాత్రం. సో దీన్ని వచ్చి వర్షాధారంగా కూడా మనం పెట్టుకోవచ్చు, మంచి దిగుబడి అయితే దీని నుంచి సాధించవచ్చు. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ కృషిధన్ కంపెనీకి చెందిన కిలాడి అండి. మనకు ఈ కిలాడి అనేది కూడా మంచి సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో నేను ఈ కృషిధన్ సీడ్స్లోనే నేను లాస్ట్ పోయిన కొన్ని నెలల క్రితం అయితే సజ్జ అయితే తీసుకోవడం జరిగింది, సజ్జ విత్తనాలు. సో అవి కూడా మంచిగా ఉన్నాయి. సో ఈ కిలాడి వీటిలో ఈ కంపెనీలో కిలాడి అయితే మంచి దిగుబడి వస్తుంది. ఈ కిలాడి అనేది కూడా మనకు మీడియం డ్యూరేషన్కి వస్తుంది. సో దీన్ని అయితే ఖచ్చితంగా అయితే ఎక్కువ మంది మా ఏరియాలో అయితే వర్షాధారంగా ఎక్కువ సాగు చేస్తుంటారు. సో ఇదైనా కూడా మంచి దిగుబడి అయితే దీని నుంచి కూడా మనం సాధించవచ్చు. సో ఈ నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు యూఎస్ కంపెనీకి చెందిన 7067. సో ఇది కూడా మనకు గత సంవత్సరం అనేది బ్లాక్లో అయితే దొరికేది US 7067 అనేది. సో ఈ సంవత్సరం అయితే ఎంఆర్పి ధరకు అయితే మార్కెట్లో లభిస్తుంది. సో ఇది కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది. కాయ సైజ్ వచ్చి మనకు మీడియం సైజ్ ఉంటుంది. అలాగే మనకు లాంగ్ డ్యూరేషన్ గాను షార్ట్ మీడియం డ్యూరేషన్ అయితే వస్తుంది. సో రైతులు దీన్ని కూడా మంచి దిగుబడి మెయింటైన్ చేసుకుంటే మంచి దిగుబడి అయితే దీని ద్వారా కూడా మనం సాధించవచ్చు. సో ఇంకా చాలా రకాల సీడ్స్ అయితే ఉన్నాయి. మీకైతే నేను తెలియజేసినవి ఏంటంటే ఎప్పుడైనా కూడా మనకు బెస్ట్ కంపెనీ మాత్రమే మీకు తెలియజేశాను. అలాగే మనకు బెస్ట్ దిగుబడి రైతులు ఎక్కువగా ఏ సీడ్ని అయితే ఎక్కువగా వేసి ఏ దిగుబడి తీస్తున్నారో వాటి గురించి అయితే మీకు తెలియజేయడం జరిగింది. సో ఈ సంవత్సరం కూడా మనకు మంచి దిగుబడులే సాధిస్తాం. ఎందుకంటే మనకు సీడ్స్ అనేది కూడా మంచి సెలక్షన్ చేసుకుంటేనే, సో ఏదైనా కూడా మనం విత్తనం పెట్టేటప్పుడు సీడ్ అనేది కూడా చాలా ప్రధానం కాబట్టి మంచి సీడ్ సెలెక్ట్ చేసుకుంటేనే మంచి దిగుబడులు సాధించవచ్చు. సో చాలామంది రైతులు ధరలు అనేది సీడ్స్ ధరలు అనేది ఈ సంవత్సరం తక్కువగా ఉన్నాయి కాబట్టి మంచి సీడ్స్ తెంచుకొని మంచి దిగుబడి సాధిస్తారని అనుకుంటున్నాను. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు కాటన్కి సంబంధించి వీడియోలు అయితే నేను తెలియజేస్తూనే ఉంటాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే దయచేసి లైక్ చేసి మరికొంతమంది రైతులకు మీ వీడియో అనేది ఎక్కడైనా నచ్చి ఉంటుంది కాబట్టి మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ సీడ్స్ అనేది తెలియజేసిన వాళ్ళు అవుతారు. So thank you for watching.